ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే వాహనాలకు, శ్రీవారి వాహనాలకు శుద్ధి కార్యక్రమం ఎందుకు చేస్తారనేది తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ చూసినట్లయితే మన ఆనంద శాంతి నిలయవాసుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సర్వభూపాల వాహనాన్ని తయారు చేయబోతున్నాను. తయారు చేసి ఆ తర్వాత వీటి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మొత్తం కూడా ఇది ఒక మండపం అండి. నేను ఎప్పుడో ఒక రెండు వేల పంతొమ్మిదిలో ఏమో కింద ఇంట్లో ఉన్నప్పుడు చిన్న పూజా మందిరం కింద ఇది తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత కొన్నాళ్లకు పైకి వచ్చేసాం. తర్వాత వేరే మండపం వచ్చింది. అలా ఇదైతే ఖాళీగా ఉంది. అయితే ఈ మండపాన్ని ఆ రోజు ఎప్పుడో కొనుక్కున్నాను. వాటిని ఇప్పుడు రీమోల్డింగ్ చేయించి అయితే ఒక మండపం లాగా తయారు చేయబోతున్నాను. దాన్ని సర్వభూపాల వాహనం అని కూడా అంటారు. ఇదే వాహనాన్ని ముత్యాల పందిరి వాహనానికి వాడుకోవచ్చు, అలాగే సర్వభూపాల వాహనానికి వాడుకోవచ్చు, రథోత్సవానికి వాడుకోవచ్చు. అన్ని రూపాల్లో ఈ ఈ మండపం అనేది పనికొస్తుంది కాబట్టి నేనైతే ఈ మండపాన్ని రెడీ చేయబోతున్నాను. ముందుగా అయితే ఇక్కడ చూసినట్లయితే ఈ చుట్టూరు వైట్ కలర్లో బద్దలు కనపడుతున్నాయి చూడండి. అవన్నీ కూడా నేను ఎక్స్ట్రా అయితే కొట్టాను. కొంచెం బయటకు వస్తే కనుక మనం పూమాలలు అవి అవి వేలాడదీస్తే అటు ఇటు ఊగుతూ ఉంటే చాలా బాగుంటాయి కదండి. అందుకని నేనైతే ఆ రెండు నాలుగు వైపులా కొంచెం బద్దలు అయితే పెట్టాను, కింద పైన. అలాగే పైన అయితే హుగ్గీలు కూడా వేశానండి. వాటికి మనం దండలు అవి గుచ్చుకున్న తగిలించుకున్న బాగుంటుందని చెప్పి అలా అయితే చేశాను. ఈ విధంగా మండపాన్ని అయితే రెడీ చేసుకున్నామండి. అయితే ఇక్కడ స్తంభాలలో ఉన్నాయి కదండి, అవి ప్లెయినే వచ్చినాయండి. ఎందుకంటే కనుక అది డోర్లు కూడా వచ్చాయండి. డోర్లు ఉండి చక్క చిన్న డోరల్లే ఉండేది. కాకపోతే ఆ డోర్లు అయితే పీకేసేసి అలా అయితే చేశాను. చుట్టూరు కూడా మధ్యలో వాల్కేర్ అన్నీ పెట్టేసేసి ఈ విధంగా అయితే మొత్తానికి వాహనాన్ని అయితే రెడీ చేశాను. అలాగే ఈ వాహనాన్ని ఎందుకు తయారు చేశాను అంటే కనుక రేపు స్వామివారి యొక్క అనివారి ఆస్థానం ఉంటుంది. ఆనివారి ఆస్థానం అని అంటారు. ఆనివారి ఆస్థానం సందర్భంగా స్వామివారు సర్వభూపాల వాహనం మీద వేయించేసి మనకి కొలువు సేవను అందుకోబోతున్నారు. ఆస్థానాన్ని నిర్వర్తించుకోబోతున్నారు స్వామివారు. అందుకని స్వామివారిని ఈ విధంగా అయితే వేంచేపు చేయడం జరిగిందండి. ఈ విధంగా స్వామివారికి మండపాన్ని అంతా కూడా రెడీ చేశాను. కింద కూడా చూడండి ఇలా వస్తుంది, పైన గోపురం వల్లే వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుందండి. కాకపోతే చుట్టూరు ఏంటంటే ప్లేవుడ్ లాంటిది ఇచ్చారండి. మనకి ప్యాడ్స్ వాడతారు చూడండి, అంటే ఎగ్జామ్ రాసుకునే ప్యాడ్లు, ఆ కన్నా దానికన్నా తక్కువ రేట్లు ఉంటాయి చూడండి, అవైతే వాడారు. ఈ విధంగా కింద కూడా బద్ద కూడా చూడండి, చుట్టూరు కూడా కొట్టేశాను. ఈ విధంగా అయితే మండపం ఉందండి చక్కగా. ఇప్పుడు వీటికి పెయింట్ మొత్తం కూడా వేసిన తర్వాత కూడా చూడండి చాలా బాగుంటుంది. అలాగే ఈ వాహనాలకి శుద్ధి ఎందుకు చేయాలనేది నేను చెప్తాను. అయితే మనం ఈ వాహనాలని వారు ఎలా తయారు చేస్తారో తెలీదు. కానీ అక్కడ సాక్షాత్తు మనం వైకుంఠనాథుడైన వెంకటేశ్వర స్వామి వారు వేంచేస్తారు అక్కడ. అలాంటి ప్రదేశంని మనం ఎంత శుద్ధిగా చేసుకోవాలంటే, అందుకని ఈ శుద్ధి కార్యక్రమం అనేది చేస్తాను. అంటే ఆ యొక్క ఆ మెటీరియల్ ఏదైనా తెచ్చినా, ఎక్కడ తెచ్చినా ఎక్కడో ఒకటి తెస్తూ ఉంటాం, అక్కడ ఏదో ఒకటి అయ్యే ఉండవచ్చు. అలాంటివేమీ ఎలాంటి దోషాలు ఏమి లేకుండా స్వామి చూడమని స్వామివారు వేంచేస్తారు కాబట్టి ఆ మండపంలోకి ఆ వాహనం ఆ వాహనంలోకి అప్పుడు ఆ వాహనం అంతా కూడా శుద్ధిగా ఉందనుకోండి, స్వామివారు చక్కగా వేంచేసి మనకు అను కనువిందు చేస్తారు. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఎప్పుడైనా సరే శుద్ధి చేసి ఆ వాహనానికి చక్కగా శుద్ధి చేసి శుద్ధి చేసిన తర్వాత ఆ వాహనం మీద స్వామివారు వేంచేస్తే అదొక తృప్తి, చాలా అందంగా ఉంటారు అన్నట్లుగా ఉంటుంది. అయితే ఈ విధంగా అయితే వాహనానికి శుద్ధి అయితే చేయాలి. ఇదిగోండి ఇక్కడ దాకా పెయింట్ వేసేసా కానీ అంటే పై పైన చూపించాను చూడండి, ఫుల్గా అయిపోయినాక చూడండి బంగారపు కాంతుల్లో దగదగదగ మెరిసిపోతూ మనకి ఈ సర్వభూపాల వాహనం అనేది రెడీ అయిపోయిందండి. ఈ వాహనం మీద రేపు స్వామివారు ఆస్థానాన్ని స్వీకరిస్తూ మనకి కనువిందు చేయబోతున్నారు. రేపటి వీడియోని తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అనివార్య ఆస్థానం రోజు చూసి ఆనందించండి. అలాగే మామూలుగా అయితే పుష్ప పల్లకి సేవ కూడా ఉండ చేయాలనుకున్నాను, కానీ కొన్ని గరుడ వాహనాలు ఇవన్నీ మేకింగ్ చేయటం వల్ల నేను ఈ మళ్ళీ ఈ దండలు కట్టుకోవాలి కాబట్టి నేనైతే అది పోస్ట్ పోన్ చేసుకోవటం జరిగింది. అంటే ఈ సంవత్సరానికైతే పోస్ట్ పోన్ చేసుకున్నాను. వచ్చే సంవత్సరం దేవుడి దయ వల్ల ఉంటే ఇంకా ఇంకా మరింత సేవ్ చేసుకుందానని నేను అనుకుంటున్నాను. వచ్చే సంవత్సరం అయినా పుష్ప పల్లకి సేవ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ సంవత్సరానికి మాత్రం ఆస్థానాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని స్వామివారికి ఆస్థానాన్ని చేసుకోబోతున్నాము. అలాగే ఈ ఆస్థానాన్ని అనివార్య ఆస్థానం రోజు నాకు చాలా అద్భుతం జరిగిందండి. నేను టెన్త్ క్లాస్ చదువుతున్న సమయంలో అయితే మా వాళ్ళు, మా డాడీ వాళ్ళు వేరే వాళ్ళు కలిసి టికెట్లు అయితే తీసుకున్నారు స్పెషల్ ఎంట్రీ దర్శనానికి, విఐపి దర్శనానికి. అయితే నేను అసలు నా దృష్టిలో అది అక్కడికి వెళ్ళాలనే ప్రోగ్రామ్ అయితే లేదు. కాకపోతే నేను ఏం చేశానంటే వాళ్ళతో పాటు ఒక ఇంకో మనిషి రానంటే కనుక వాళ్ళ ప్లేస్లో నేనైతే వెళ్ళాను. అయితే నాకు అద్భుతం ఏంటంటేనండి, స్వామివారి యొక్క నిజరూప దర్శనాన్ని నేను మొదటి గడప దర్శనాన్ని నేను చూశాను. అసలు ఆ దృశ్యము మరీ చాలా ఆనందాన్ని కలిగించింది. ఆణివార ఆస్థానాన్ని రోజే ముందు రోజు అనుకుంటా, తర్వాత రోజు ఆణివార ఆస్థానం జరిగిన తర్వాత రోజు నాకు స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం అనేది విఐపి దర్శనంలో నాకు మొదటి ద గడప దర్శనం జరిగింది. ఎప్పుడోనండి అది రెండు వేల పంతొమ్మిది సమయంలో, పంతొమ్మిది పద్దెనిమిది మధ్యలో నాకైతే ఆ అద్భుతం జరిగింది. అప్పటి నుండి ఈ అనివార్య ఆస్థానాన్ని చాలా విశేషంగా నేను నమ్ముతూ ఉంటాను. ఆ రోజున స్వామివారు నాకు తర్వాత రోజు అనివార్య ఆస్థానం తర్వాత రోజు స్వామివారు నాకు మొదటి గడప దర్శనాన్ని నాకు అంది అందించారు. అప్పట్లో నేను చాలా ఆనందం అయితే పడ్డానండి. ఎందుకంటే ఆ మొదటి గడప దర్శనం విఐపి దర్శనాల్లో అప్పట్లో చాలా స్ట్రిక్ట్గా ఉండేది. కానీ ఆ సమయంలో అయితే ఆధార్ కార్డు కూడా ఆ రోజు మర్చిపోయానండి. కాకపోతే మా వాళ్ళు ముందు వెళ్ళిపోయారు కాబట్టి, చిన్నపిల్లవాడిని కాబట్టి అంత ఏం పట్టించుకోవాలి. నైన్త్ ఎయిత్ టెన్త్ అంటే చిన్న వయసే కాబట్టి పట్టించుకోకుండా వెళ్ళిపోయాము. అట్లా స్వామివారి దర్శనం అయింది. కాకపోతే ముందు రోజు పుష్పపల్లకి సేవ రోజు నాకు అందలేదండి దర్శనము. వేరే కారణాల వల్ల, వేరే వాళ్ళు క్యూ లైన్లో వెళ్ళటం వల్ల నేనైతే పుష్పపల్లకి సేవ అయితే చూడలేకపోయాను. కానీ చాలా బాధ వేసింది. కానీ ఆ రోజు బాధపడ్డాను. తర్వాత రోజు స్వామివారు మొదటి గడప దర్శనం ఇచ్చారు. మన ఎప్పుడు కూడా స్వామి ఎప్పుడు బాధ పెట్టడండి. ఈ రూపంలో కాకపోయినా ఇంకొక రూపంలో అయినా మనకి అనుగ్రహిస్తారనేది నేను నమ్ముతూ ఉంటాను. స్వామివారు మనం చూస్తూ ఉంటారు, మనం గమనిస్తూ ఉంటారు. కానీ మనకు ఇవ్వాల్సింది ఉంటే తను స్వామివారు ఎట్లాగైనా మనకి ఇప్పించేస్తారనేది నేను నమ్ముతూ ఉంటాను. ఈ విధంగా వాహనానికి శుద్ధి కార్యక్రమం అయితే చేశాను. ధూప దీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి ఆ వాహనానికి వాహన శుద్ధి అదిగా అలాగే వాహన శాంతి పూజ అని అంటారు. ఇవన్నీ కూడా చేసి ఈ వాహనాన్ని రేపటి రోజునకు సిద్ధం చేస్తున్నాను. అని వారి ఆస్థానం కోసం స్వామివారిని ఈ యొక్క మండపాన్ని సిద్ధం చేసి స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. అదిగోండి పైన స్వామివారి యొక్క శ్రీచరణాలు కూడా కనపడుతూ ఉన్నాయి. శ్రీచరణాలు దర్శించుకుంటూ స్వామిని వీక్షిస్తారని కోరుకుంటున్నాను. ఆ కర్పూర దివ్యమంగళ నీరాజనాలు మీరు కూడా అద్దుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో.